క్షీర అబ్ధి ద్వాదశి, దీన్నే క్షీరాబ్ధి ద్వాదశి అని కలిపి ఉచ్చరిస్తారు. నిన్నటి రోజున కార్తీక శుద్ధ ఏకాదశి గురించి సంపూర్ణంగా చెప్పుకుంటూ అన్ని ఏకాదశుల వివరాన్ని అనుకున్నాం. ఒక్క పురాణంలో ఉన్నటువంటి ఒక చిన్న మార్పు కారణంగా శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్ర ఏకాదశి, పుత్రద ఏకాదశి అని చెప్తూ శ్రావణ మాసంలో ఏకాదశి నాడు హోమాన్ని కానీ చేసినట్టయితే కృష్ణాయ వాసుదేవాయ ప్రత్యేకమైన మంత్రం ఉంది, అక్కడ పుత్రులు కలుగుతారు ఆ ఏకాదశి నాడు అని ఒక పురాణం తెలియజేస్తూ, అదే పురాణం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు వచ్చేటటువంటి ఆ ఏకాదశిని ఆమలక ఏకాదశి అని పిలవాలి అంది. ఆమలకం అంటే ఉసిరిక, అంటే ఉసిరిక పొడిని పూర్తిగా ఒంటికి నూనెతో దూదూగ్గా రాసుకుని చాలాసేపు అలా ఉండి ఆ తరువాత స్నానాన్ని చేసి ఉసిరికతో ఏర్పడినటువంటి ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తూ, అంటే ఆ ఏకాదశి నాడు ఆహారాన్ని ఎలా స్వీకరిస్తాం అని అంటే ఉసిరిక పొడిని నీళ్ళలో కలుపుకుని తాగడం లాగా అన్నమాట. అలా స్వీకరిస్తూ ఆ రోజంతా ఉసిరికతో ఉండడం, ఉసిరిక గాలిని పీల్చడం, ఉసిరికకి సంబంధించిన ఆ పొడితో కలిగినటువంటి జలాన్ని స్వీకరించడం, ఉసిరికని ఒంటి నిండుగా రాసుకోవడం, అలా ఉసిరికతో ఎక్కువ సంబంధం ఉండేలా ప్రవర్తించడం ఏదుందో దాన్ని ఆమలక ఏకాదశి అని తెలియచేశారు. ఉసిరిక పొడిని ఒంటి నిండుగా రాసుకున్నట్టయితే అనవసరమైనటువంటి నీరు శరీరంలో ఏదైనా ఉంటే తొలగిపోతుంది అని ఒక గ్రంథం తెలియచేస్తుంది. మిగిలిన విశేషాలు వైద్యులకి తెలుసును కాబట్టి అవి అనవసరం, ఇక్కడ మనవి చేయడం పక్షాంతరం అవుతున్నది, అది శాఖా సంక్రమణం అవుతుంది, అంటే ఇంకో విషయంలోనికి వెళ్ళినట్టు అవుతుంది కాబట్టి విరమిద్దాం.